ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోని వీక్షిస్తున్న అందరికీ నా శుభాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఒక మిషనరీ చరిత్ర గురించి తెలుసుకుందాము. గ్రహం స్టెయిన్స్ వీరు ఆస్ట్రేలియాలో గ్రీన్స్లాండ్ రాష్ట్రంలో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఐదులో ఎవాంజలికల్ మిషనరీ సొసైటీ ఆఫ్ మయూర్భంజ్లో చేరడం ద్వారా భారతదేశాన్ని మొదటిసారి సందర్శించారు మరియు ఒడిశా రాష్ట్రంలోని మారుమూల గ్రామంలో గిరిజన ప్రాంతంలో పనిచేశారు. ఇది చురుకైన క్రైస్తవ మిషనరీ శైలి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మయూర్భంజ్లో లెప్రసీ హోమ్ను రిజిస్టర్ సొసైటీగా స్థాపించడంలో సహాయం చేసిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో బరిపడలోని మిషన్ నిర్వహణను ఆయన చేపట్టారు. జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మిషన్ ఫీల్డ్లో కుష్ఠరోగులను చూసుకోవడంలో పనిచేస్తున్నప్పుడు స్టెయిన్స్ గ్లాడిస్ను కలిశారు. ఆ తర్వాత చాలా కాలం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో వారు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆయన మరణించే వరకు వారు కలిసే పనిచేశారు. వారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. కుమార్తె ఎస్తేర్, ఇద్దరు కుమారులు ఫిలిప్ మరియు తిమోతి. తన పని సమయంలో స్టెయిన్స్ గారు పవిత్ర క్రైస్తవ బైబిల్లోని కొంత భాగాన్ని భారతదేశంలోని హో ప్రజల భాషలోనికి అనువదించడంలో సహాయం చేశారు. అయినప్పటికీ ఆయన ప్రధాన దృష్టి కుష్ఠరోగులకు తన అవసరం ఉందని ఎక్కువగా వారి మధ్య సమయం కేటాయించేవారు. అతను ఒడియా భాషను సరళంగా మాట్లాడగలడని మరియు నయం చేయగలిగిన రోగులలో ప్రసిద్ధి చెందారు. దీనికి తోడు స్టెయిన్స్ గారు చెట్టు ఆకులతో చాపలు మరియు బుట్టలను ఎలా తయారు చేయాలో ప్రజలకు నేర్పించేవారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన జనవరి ఇరవై రెండున స్టెయిన్స్ గారు మనోహర్పూర్లోని ఒక అడవి శిబిరానికి వెళ్ళారు. ఆ ప్రాంతంలోని క్రైస్తవులు ఒక సమావేశానికి సమావేశమై సామాజిక నేపథ్యంలోని వారి నమ్మకాలను చర్చించుకోవడానికి వార్షిక సమావేశం. ఈ శిబిరం ఒడిశా జిల్లాలోని మయూర్భంజ్ మరియు గియోజూర్ గిరిజన గ్రామాల మధ్య సరిహద్దులో ఉంది. దక్షిణ భారతదేశంలోని కొండ నగరమైన ఊటీలో పాఠశాల విద్య నుండి విరామం తీసుకున్న తన కుమారులతో కలిసి స్టెయిన్స్ గారు కెందుజూర్ గ్రామానికి ప్రయాణిస్తున్నప్పుడు వారు అడవి శిబిరానికి ప్రయాణం నుండి విరామం తీసుకోవాలని ఆ సమయంలో తీవ్రమైన చలి కారణంగా వాహనంలోనే నిద్రపోతూ మనోహర్పురంలో రాత్రి గడపాలని నిర్ణయించుకున్నారు. అతని భార్య మరియు కుమార్తె ప్రయాణంలో వారితో పాటు లేరు. స్టెయిన్స్ మరియు అతని కుమారులు గాఢ నిద్రలో ఉన్నప్పుడు దాదాపు యాభై మందితో కూడిన ఒక గుంపు గొడ్డలి మరియు ఇతర పనిముట్లతో వాహనంపై దాడి చేసి స్టేషన్ వ్యాన్కు నిప్పంటించి వారిని లోపల బంధించి దహనం చేశారు. స్టెయిన్స్ మరియు అతని కుమారులు మేల్కొన్నారు, కానీ వారు బయటికి తప్పించుకోకుండా అక్కడ ఉన్న ప్రజలు వారిని ఆపివేశారు. ఆ హత్యలను ఆ కాలంలోని మత మరియు పౌర నాయకులు, రాజకీయ నాయకులు మరియు జర్నలిస్టుతో పాటు విస్తృతంగా ఖండించారు. అమెరికాకు చెందిన హ్యూమన్ రైట్స్ వాచ్ గ్రూప్ భారత ప్రభుత్వం క్రైస్తవులపై హింసను నిరోధించడంలో విఫలమైందని మరియు ఆ సమయంలో ఉన్న మతపరమైన ఉద్రిక్తతలను తమ సొంత రాజకీయ లాభం కోసం ఉపయోగించుకుందని ఆరోపించారు. అప్పటి భారత ప్రధానమంత్రి, బీజేపీ నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి భయంకరమైన దాడిని ఖండించారు మరియు హంతకులను పట్టుకోవడంలో త్వరిత చర్య తీసుకోవాలని పిలుపునిచ్చారు. గిరిజన పేదలను క్రైస్తవ మతంలోనికి బలవంతంగా మతమార్పిడి చేసినట్లు వారు భావించినందుకు ప్రతీకారం తీర్చుకోవడానికి తీవ్రవాద హిందూ సంస్థల ఆదేశం మేరకు ఈ దాడులు జరిగాయని చర్చి నాయకులు ఆరోపించారు. హత్యలకు పాల్పడిన దారాసింగ్ను తీవ్రవాద హిందువులు హీరోగా చూశారు మరియు కొంతమంది గ్రామస్తులు రక్షించారని నివేదించబడింది. తన భర్త మరియు ఇద్దరు కుమారుల మరణంపై కమిషన్ ముందు దాఖలు చేసిన అఫిడవిట్లో గ్లాడిస్ స్టెయిన్స్ గ్రహం పనిని సాధించడానికి, నాకు మార్గనిర్దేశం చేయడానికి మరియు సహాయం చేయడానికి ప్రభు అయిన దేవుడు ఎల్లప్పుడూ నాతో ఉంటాడు. కానీ గ్రహం ఎందుకు చంపబడ్డాడు మరియు అతని హంతకులు ఇంత క్రూరంగా ప్రవర్తించేలా చేసింది ఏమిటని నేను కొన్నిసార్లు ఆశ్చర్యపోతాను. నా భర్త గ్రహం మరియు నా ఇద్దరు పిల్లలు మరణానికి కారణమైన వ్యక్తులను శిక్షించడం నా మనస్సులో లేదు, కానీ వారు పశ్చాత్తాపపడి సంస్కరించబడతారని నా కోరిక మరియు ఆశ అని వారి ఉద్దేశాన్ని తెలియజేశారు. అతని హత్య ఆధారంగా రూపొందించబడిన the least of this the Graham Staines story అనే చిత్రం రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైంది. మీరు ఎవరైనా చూడాలనుకుంటే తప్పక చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయడం మర్చిపోకండి. ఒక మంచి కామెంట్ చేసి వెళ్ళండి. Thank you.